తల్లిదండ్రులైన సూర్యారావు, నూకరత్నములు నిరంతర కష్టజీవులు, నీతి నిజాయితీకి ఎల్లప్పుడూ నైతిక విలువలకు కట్టుబడి ఉండే ఉత్తమమైన కుటుంబం నుండి వచ్చిన ప్రజాప్రతినిధి. చిరుప్రాయం నుండి తను పుట్టిన గ్రామానికి, ప్రజలకు తన వంతు ఎంతో కొంత సేవలు అందించాలనే మంచి దృఢ సంకల్పాన్ని, ఆశయాన్ని మనసంతా నింపుకున్న నూకరాజు ఈ రోజుకి అదేవిధంగా వడివడిగా అడుగులు వేస్తూ గత పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా బరిలో నిలిచి నలుగురు పోటీలో కూడా అధిక మెజార్టీతో గెలుపొంది ప్రజలకు, పంచాయతీకి నిస్వార్థ సేవలు అందిస్తూ తన కలలకి సాకారం చేసుకున్నారు. ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన నూకరాజు గారి గురించి మనం తెలుసుకుందాం.
నేను కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామం. గత ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా నేను నెగ్గడం జరిగింది. ప్రజలందరూ సహకారంతో ప్రతి విరుపక్ష పార్టీల నుండి కూడా నాకు మంచి మద్దతు ఇచ్చారు. చిరకాల వాంఛ గ్రామానికి ఏదో సేవ చేయాలని ఆంక్షతో రిజర్వేషన్లో నేను సర్పంచ్ అయ్యి మా గ్రామానికి గవర్నమెంట్ నుండి సహకారం ఉన్నా లేకపోయినా నా వంతు కృషి గ్రామాల్లో డెవలప్మెంట్, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అలాగే
ఓకే, దించండి.
ఇంకా గ్రామంలో త్రాగునీటి సమస్యని ఇంకా పుష్కలంగా డ్రింకింగ్ వాటర్ అనేది కొద్దిగా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది ఇంకా. అలాగే ఇంకా గ్రామంలో సీసీ డ్రైన్స్ ఇంకా వేయాలి. అలాగే సీసీ రోడ్లు కూడా వేయాల్సి ఉంది. అయినా ఇంకా నా పదవి కాలంలో ఇవి కూడా చేయడానికి నేను ముందడుగు వేస్తాను. గ్రామ ప్రజల సహకారంతో, అలాగే మా పాలకవర్గ సహకారంతో, మండల నాయకుల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసి నా చిరకాల కోరిక గ్రామానికి ఏదో సేవ చేయాలన్న సంకల్పంతో నేను నెగ్గడం జరిగింది. అలాగే కొన్ని కార్యక్రమాలు చేసాము ఇప్పటి వరకు. మిగతా కూడా నా పదవీ కాలం టైంలో పూర్తి చేసి ప్రజలకి మంచి సర్పంచ్గా పేరు తెచ్చుకుని నేను అదే పార్టీకి అలాగా కంటిన్యూ చేస్తాను. ఇది నా ఆంక్ష.